హాయ్ ఫ్రెండ్స్, సునంద వాళ్ళు హాస్పిటల్లో ఉంటారు. వాళ్ళ దగ్గరికి పోలీస్ ఇన్స్పెక్టర్ గారు వస్తారు. ఆదిత్య వాళ్ళ నాన్న ఇన్స్పెక్టర్ని అడుగుతాడు, యాక్సిడెంట్ చేసింది ఎవరో ఏమిటో తెలిసిందా సార్ అని. తెలిసింది సార్ అంటాడు ఇన్స్పెక్టర్. ఎవరిది ఆ కారు అని అడుగుతుంది సునంద. జడ్జి గౌరీప్రసాద్ గారి వాళ్ళ అబ్బాయి లాయర్ సూర్యప్రసాద్ గారిది. కారు ఆయన పేరు మీద ఉంది కానీ యాక్సిడెంట్ చేసింది ఎవరైనది తెలీదు అని ఇన్స్పెక్టర్ చెప్తాడు. నా కొడుకును యాక్సిడెంట్ చేసింది జడ్జి గౌరీప్రసాద్ గారైనా సరే తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెట్టండి అంటుంది సునంద. ఇన్స్పెక్టర్ గౌరీప్రసాద్ గారి ఇంటికి వస్తాడు ఇన్స్పెక్టర్. ఏంటి ఇన్స్పెక్టర్ ఇలా వచ్చారు అని అడుగుతాడు గౌరీప్రసాద్ గారు. నిన్న రాత్రి మణికొండ రోడ్ నెంబర్ ఫోర్లో సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అధినేత శశికాంత్ వాళ్ళ అబ్బాయికి యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ చేసిన కారు మీ ఇంటిదే. నిన్న రాత్రి అది ఎవరు డ్రైవ్ చేసినారో చెప్పగలరా అని ఇన్స్పెక్టర్ అడుగుతాడు. జ్యోతి, జీవన షాకే చూస్తారు. ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ ఆనంది అందరూ అక్కడే ఉండి ఉంటారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.